అందరికీ నమస్కారం. ఈరోజు గార వ‌నిత మండలం బ్రిడ్జ్ ఏదైతే ఉందో, గౌరవ ఎమ్మెల్యే గారు, సీనియర్ శాసనసభ్యులు న‌ర‌స‌న్న‌పేట శ్రీ బ‌గ్గు ర‌మ‌ణ‌మూర్తి గారు, అలాగే నేను ఇక్కడ జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాం. R&B ministers, R&B SEs, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ఎంఆర్ఓ గారి సమక్షంలో ఈరోజు ఇన్స్పెక్షన్ జరిగింది. ఇప్పుడే దీని తాలూకా విశిష్టత ఏంటి, దీని పూర్వపరాలు సీనియర్ శాసనసభ్యులు ఇప్పుడే ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్తాను, ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందంటే, ఆ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి టైంలో 14-19లో మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఇదే దౌర్భాగ్య పరిస్థితి. కనీసం అప్రోచ్ ఇక్కడ స్థలానికి అప్పట్లోనే అన్నీ కేటాయించి నిధులు కూడా సమకూర్చిన తర్వాత కూడా ఆ డిపార్ట్మెంట్లో అకౌంట్స్లో డబ్బులు కూడా పంపించకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే గత 5 సంవత్సరాలుగా కనీసం బాధ్యత లేకుండా చేస్తే, మొన్నే ఈఎన్సీ గారి దగ్గరికి ఆ గౌరవ ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ మాట్లాడిన వెంటనే నాకు అక్కడ నుండి ఫోన్ చేశారు. ఇటువైపు ప్లేస్ లేదంటే ఇక్కడ అంతా రెడీగా ఉంది. ఇక్కడ కూడా ఓన్లీ పోలీస్ స్టేషన్ ఒక్కటే అబ్స్ట్రక్షన్ ఉంది. దానికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాం. పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేస్తే వర్క్ అయితే ఆపేయడానికి ఎక్కడా ప్రాబ్లం లేదు. గతంలో ఆ కాంట్రాక్టర్కి 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వని పరిస్థితి, ఆ బకాయిలు పెట్టారు. అవి కూడా త్వరలోనే బడ్జెట్లో దాన్ని కూడా ఆమోదం చేసి పెట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఏదైతే దీనికి ఇది ఒక్కటే కాదు, ఈవెన్ సింగపురం దగ్గర కస్తూర్బా స్కూల్ ఎదురుగా నర్సింగ్ కాలేజ్ ఉంది, అది ఎక్కడేసింది అక్కడే ఉంది. మిర్తిబట్టి ఎక్కడేసింది అక్కడే ఉంది. ఎస్టీపీ ప్లాంట్ మున్సిపాలిటీలో ఎక్కడేసింది అక్కడే ఉంది. ఇక్కడ సాలిహుండం ఎత్తిపోతల పథకం అంబల వలస పెట్టాం, అది మేము కొట్టిన రాయి అలాగే ఉంది. ఇక్కడ వమరవల్లి, తోనంగి, కళింగపట్నం ఎత్తిపోతల పథకం 85% పనులు అయిపోయి అది ఎక్కడేసింది అక్కడే ఉంది. ఎక్కడ చూసినా ఒక్కటి కూడా పని చేయకుండా ఓన్లీ పనికి మాలిన మాట్లాడి బుకాయించడమే గత ప్రభుత్వం వీళ్ళు చేసిన పరిపాలన. ఎటువంటి అభివృద్ధి పథకాలకి నోచుకోలేని పరిస్థితి. తప్పకుండా వీలైనంత తొందరగా ఇది కంప్లీట్ చేసి ఈ బ్రిడ్జ్ మేము ప్రజలకి అందిస్తాము. దానికోసం గౌరవ ఎమ్మెల్యే రమణమూర్తి గారు, అలాగే నేను, అలాగే ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు సహాయ సహకారాలు తీసుకొని వీలైనంత తొందరగా బడ్జెట్ కూడా విడుదల చేయడానికి మేము ప్రయత్నించి త్వరితగతిన పనులు ప్రారంభించి పూర్తి చేయడానికి కూడా మేము సర్వశక్తులు ఒడ్డుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.